హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను షాపింగ్ చేసిన కలెక్షన్స్ అయితే చూపిస్తాను. మా బుడ్డోనికి పుట్టెంటుకల కోసం మేమైతే షాపింగ్ అయితే చేసాము. ఇది వచ్చేసి నా శారీ అండి. ఇదైతే గ్రీన్లో తీసుకున్నాను. చాలా బాగుంది, చాలా మెత్తగా, చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో అయితే టూ కలర్స్ తీసుకున్నాము. ఒకటి మా ఆడపడుచుకును, ఒకటి నాకు తీసుకున్నాను. ఇదైతే నాది, ఈ కలర్ అయితే నాది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మా ఆడపడుచుకండి. మా ఆడపడుచుకైతే బ్లూలో తీసుకున్నాను. Same design, same cloth. So reasonable reasonable ప్రైస్లో ఉన్నాయండి. చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి వైభవ్ షాపింగ్ మాల్లో తీసుకున్నాము. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి చింతల్లో ఉంటుంది. ఇదైతే బ్లూ కలర్ శారీ. ఇది సేమ్ మోడల్ టూ అయితే తీసుకున్నాము. ఇంకా రెండు అయితే మా అత్తయ్యకును మా అమ్మకి తీసుకున్నాను. వాళ్ళిద్దరికి సేమ్ తీసుకున్నాను, సేమ్ మోడల్, కలర్స్ డిఫరెంట్ ఉంటాయి. ఒకటి బ్లూ తీసుకున్నాను. ఇది కూడా న్యూ మోడల్ అండి. ఇదైతే బాగానే ఉంది. ఈ మోడల్ కూడా బాగానే నచ్చింది. ఇది కూడా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. ఇంకోటి వచ్చేసి ఇది కూడా బ్లూ బ్లూలోనే తీసుకున్నాను. ఇది కూడా బాగుందండి. ఈ రెండు అయితే సేమ్ తీసుకున్నాను. ఇది కూడా సేమ్ డిజైన్, సేమ్ క్లాత్. ఇంకొచ్చేసి మా బుడ్డ ఉందండి. ఇదైతే మా బుడ్డోని డ్రెస్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే చాలా బాగుంది. ఈ కలర్ అయితే వాడికి చాలా బాగుంటుంది. ఎందుకంటే వాడు వైట్ వైట్గా ఉంటాడు కాబట్టి ఇదైతే చాలా బాగుంటుంది వాడికి. ఇది కూడా మంచి మంచిగా నచ్చింది. మంచి బ్రాండెడ్ లా ఉంది. నెక్ దగ్గర వచ్చేసి ఇలా వచ్చింది. చాలా బాగుంది. సైజు కూడా కొంచెం కరెక్ట్ సైజే, బాగానే ఉంది. సో ఇది వచ్చేసి మా బుడ్డు ఉందండి. ఇది వచ్చేసి ఇంకా డైలీ వేర్ శారీస్ అయితే తీసుకున్నాము. అంటే పెడతారు కదా పుట్టెంట్రుకలకి వచ్చిన వాళ్ళకి. సో మేమైతే పెట్టు పెడ పెట్టడానికి శారీస్ అయితే తీసుకున్నాము. ఇదైతే న్యూ మోడల్ అండి. ఇది చాలా బాగున్నాయి, సింపుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ బ్లూ ఈ శారీ వచ్చేసి ఈ శారీ బ్లా బాగా నచ్చింది. బ్లూ శారీ చాలా బాగుంటుంది వైట్ ఉన్న వాళ్ళకైతే.
కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. నాకైతే ఈ బ్లూ బాగా నచ్చింది.
ఇది కూడా చాలా తక్కువ కాస్ట్లో వచ్చాయి, చాలా బాగున్నాయి.
ఇది కూడా లైట్ పింక్లో వచ్చింది, చాలా బాగుంది.
ఈ శ్రావణ మాసం కాబట్టి ఆఫర్లు ఉన్నాయి, చాలా బాగా నచ్చాయి.
నాకైతే చాలా బాగా నచ్చింది ఈ శారీ. శారీ వచ్చేసి పెడతానికి.
ఆ షాపింగ్ మాల్లో మాత్రం మేము ఎప్పుడు వెళ్ళినా చింతల్లోనే తీసుకుంటామండి, చాలా బాగుంటాయి.
నెక్స్ట్ నేనైతే డ్రెస్సులు తీసుకున్నానండి.
ఇది వచ్చేసి
నాకు చాలా బాగా నచ్చినాయి.
మా మదర్ టాప్స్ తీసుకున్నాను మా బుడ్డోనికి మిల్క్ ఇవ్వడానికి.
కుర్తాస్ తీసుకున్నా, కుర్తా సెట్ ఫీడింగ్ డ్రెస్ అయితే తీసుకున్నా మా బుడ్డోనికి
సో ఈ టాప్స్ కూడా చాలా బాగా నచ్చాయి.
మిల్క్ ఇవ్వడానికి. ఇదైతే ఫీడింగ్ డ్రెస్లు అండి, చాలా బాగుంది.
ఇవి కూడా ఆఫర్లోనే వచ్చాయి.
ఈ టాప్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకైతే, చాలా బాగుంది.
ఒక టాప్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అలా పడింది. కానీ బాగా ప్రై క్లాత్ మాత్రం సూపర్ ఉంది, చాలా బాగా నచ్చింది.
ఈ టాప్ వచ్చేసి ఇలా అయితే ఉంది, చాలా బాగుంది.
ఇది వచ్చేసి పింక్లో తీసుకున్నాను.
రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. నాకు ఈ డ్రె ఒక డ్రెస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడింది ఆఫర్లో.
పాయింట్ చున్నీ కూడా వచ్చింది, చాలా బాగుంది.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్లో తీసుకున్నాను.
ఇట్లా పాయింట్ చున్నీ వచ్చింది.
సేమ్ క్లాత్ కానీ డిజైన్ వేరు.
ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది టాప్.
ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది.
ఇదైతే గ్రీన్లో తీసుకున్నాను. ఇలా అయితే ఉంది.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి.
గ్రీన్ కూడా చాలా బాగుంటుంది నాకు అనేసి గ్రీన్ కూడా తీసుకున్నాను.
చున్నీ కూడా వచ్చింది పాయింట్.
చున్నీ అండ్ పాయింట్ కూడా.
ఇది వచ్చేసి నైటీ అండి. నైటీ కూడా తీసుకున్నాను.
సో నైటీ ఫీడింగ్ నైటీ అయితే తీసుకున్నాను ఒకటి.
ఇక వేసుకోనండి నైటీలు కూడా అక్కడ ఆఫర్లో ఉన్నాయనేసి నైటీ కూడా తీసుకున్నాను.
ఇక షాపింగ్ చేస్తే అన్నీ ఒకసారి తీసుకోవాలన్నట్టుగా తీసుకున్నాను.
ఈ కలర్ అయితే బాగా చాలా బాగా నచ్చిందండి. సో ఈ నైటీ కూడా తీసుకున్నా.
మళ్ళీ మా హస్బెండ్ పనిలో పని మొత్తం బిల్లు పడేస్తే అయిపోతుందని నైటీ కూడా తీసుకున్నాను.
ఈరోజు వీడియో వచ్చేసి ఇదండి. మొన్న షాపింగ్ అయితే చేశాను, మొన్న కుదరలేదు మా బాబు వల్ల.
ఇది కూడా కలర్ బాగా నచ్చింది.
సో ఈరోజు అయితే కలెక్షన్ చేశాను.
ఇవే అండి మా కలెక్షన్స్.
నా శారీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో
ఇంకా ఊర్లో కూడా వాళ్ళు షాపింగ్ వేరే చేస్తారు.
చెప్పండి.
నేనైతే ఇక్కడ హైదరాబాద్లో తీసుకున్నాను.
అండ్ మీకు కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share And subscribe చేసుకోండి.
ఓకేనా, బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.